ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చాలా మంది కూడా ఐదు రూపాయలకి మంచి భోజనం చేసి చక్కగా బయట తిని హాస్పిటల్కి వెళ్ళి హ్యాపీగా ఉన్నటువంటి రోజులు మనం అందరం చూసాం. చాలా మంది కూడా ఆ అన్న క్యాంటీన్ భోజనాన్ని వినియోగించుకున్న రోజులు చాలా అయితే ఉన్నాయి. చాలా మంది కూలి పనులు చేసుకుంటూ అక్కడ కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ అక్కడ మంచి భోజనాలు ఐదు రూపాయలకి తిని చాలా మంచిగా ప్రజలందరూ అందరూ కూడా మంచిగా సద్వినియోగం చేసుకునేటువంటి అన్న క్యాంటీన్ కూడా రద్దు చేశాడు. అందుకని మళ్ళీ మంచి ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్న క్యాంటీన్ పునరుద్ధీకరించారు. కాబట్టి మూడో దానిగా అది పెట్టడం జరిగింది. నాలుగోదండి నాలుగు వేల రూపాయల పెన్షన్ సదుపాయం. పొద్దున్నే చాలా మంది అంటే ప్రతి గ్రామానికి వెళ్ళినా నేను ప్రచారం నిమిత్తం వెళ్ళినప్పుడు చాలా మంది అమ్మ మాకు అర్హత ఉన్నా సరే పెన్షన్ రావట్లేదు, రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుని మూడు వేల రూపాయలు ఇప్పటికీ చేశాడు. కానీ చాలా మంది అర్హత అయితే ఉన్నారు. ఇప్పుడు కళ్ళు బాగాలేవు, కాళ్ళు బాగాలేవు, వీళ్ళు అర్హత ఉంది కానీ రాలేదు. ఏంటమ్మా వాళ్ళ పరిస్థితి? ఇస్తున్నామని పేరు కానీ రిస్ట్రిక్షన్స్, పది ఎకరాల భూమి ఉందనేసి పట్టా, అదేవిధంగా రేషన్ కార్డు తీసివేయడం, రేషన్ కార్డు తీసేస్తే మనకి ఎటువంటి చెలాయించే అవకాశం వస్తుంది అనేసి ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ పెట్టడం జరిగింది.
మనం కూడా పెట్టుకొని మనం అధికారం
దీని ద్వారా ఏమైందంటే ఎవరైతే ఆ లబ్ధిదారులకి ఆ భూమి అయితే ఉందో అది వేరే వాళ్ళ పట్టాలోకి వెళ్ళిపోతా ఉంది. ఒక ఫ్యామిలీ మనం చూసాం, పాపం కొన్ని సెంట్ల భూమి వేరే అతని పేరులో ఉందని ఒక ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు అయినవిల్లి దగ్గర. అది కూడా మనం చూసాం. ఇలా అక్కడే కాదు, చాలా మంది కూడా చాలా రకాలుగా పాపం వాళ్ళకు వచ్చినటువంటి పుట్టు పూర్వోత్తరాన్ని సంక్రమించినట్టు భూమి పోతుందని బాధతో చాలా మంది ఆత్మహత్యలకు అనేది పాల్పడడం జరిగింది. కాబట్టి రెండో సంతకంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొట్టివేయడానికి రెండో సంతకం పెట్టారండి. సో అందరూ సేఫ్, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మూడోది అన్నా క్యాంటీన్ అండి. అన్నా క్యాంటీన్ పేదవాడికి ఐదు రూపాయలకే మంచి భోజనాన్ని పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే అమ్మో ఈ ఐదు రూపాయలకే భోజనం పెట్టేస్తున్నాడు, ఇతను హైప్ అయిపోతాడు, మన ప్రభుత్వం ఏం చేయలేదు, ఆ మంచి పేరు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి ఉండకూడదు, ఎన్టీఆర్ పేరు ఉండకూడదు అనే దురదృష్టం అలాంటి చెడ్డ ఆలోచనతో ఈ అన్నా క్యాంటీన్ అనేది కూడా రద్దు చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన రాజమండ్రి కాకినాడ వెళ్తే చాలా మంది హాస్పిటల్లో కేవలం పేషెంట్స్ ఒకళ్ళే ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు అలా ఉంటారు. అలాంటి వాళ్ళకి మొత్తం ఉన్నటువంటి డబ్బులన్నీ హాస్పిటల్కి వచ్చిన.